ఆ ఒంటరితనంలో చేసే ప్రార్థనే నీకు ఆశీర్వాదము. ఆ ఒంటరితనంలోనే నీ పట్ల దేవుడు ప్రణాళిక దర్శనం చూపిస్తూ ఉంటాడు. ఆ ఒంటరితనంలోనే హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో కుమ్మరిస్తావు. మనస్ఫూర్తిగా నువ్వేంటో, నీ బలహీనతలేంటో, నీ బలమేంటో, నీ సామర్థ్యం ఏంటో, నీ అంతరంగంలో ఏమేమి ఉన్నాయో టోటల్గా ఆయన సన్నిధిలో ఒప్పుకుంటావు, విడిచిపెడతావు. నీ పేరేంటి? యాకోబు. అందరి ముందు చెప్పగలుగుతున్నాడా? చెప్పగలుగుతున్నాడా? నో, డైరెక్ట్ సింగిల్గా చెప్తున్నాడు, పో, ఈ రోజు నుంచి నీవు ఇజ్రాయేలుగా దీవించబడతావు. ఇజ్రాయేలు అవునా కదా? ఇప్పుడు ఒంటరితనము బాధగానే ఉంటుంది. నలుగురితో కలిసి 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 పది మందితో కలిసి ఉంటా ఒంటరితనంలోకి వెళ్తే అది తట్టుకోలేరు. కానీ డెఫినెట్గా అది నీ మార్గాన్ని సుగమం చేయడానికే, అది నీ దీవెనగా అన్న సంగతి నీకు తెలియాలి. అది నీ ఆశీర్వాదానికే, నీకు పట్ల ప్రణాళిక ఏంటో చెప్పడానికే ఎన్ని వరాలు ఉన్నాయో, ఎన్ని తలాంతులు ఉన్నాయో, ఏ అభిషేకం ఉందో, ఏ పిలుపు ఉందో, ఏ ప్రణాళిక ఉందో, దేవుని మార్గం ఏంటో తెలియబడటానికి ఆ ఒంటరితనం అనేది చాలా ఇంపార్టెంట్. అవసరమైతే ఆ అరణ్యంలో తీసుకెళ్తాడు దేవుడు. అట్మాస్ఫియర్, పులులు సింహాలు, మనుషులు ఎవరు చూసినట్టు ఉంటారు? ఎడారిలో తీసుకెళ్తాడు అవసరమైతే దేవుడు. ఎడారిలో నీళ్లు దొరుకుతాయా? మనుషులు కనపడతారా? ఇక్కడే ఉంటావు. అవసరమైతే సైతానికి అవకాశం ఇస్తాడు యోబులాగా. వింటున్నారా? తీసేయ్. అయినా కానీ నా నా అతనంత యథార్థవంతుడు ఇంకొకడు, అతనంత నీతిమంతుడు ఇంకొకడు, అతనంత భక్తిపరుడు ఇంకొకడు. నిన్ను ఒంటరి చేయడానికి దేవుని యొక్క గొప్ప టెస్టిమనీ నీ ద్వారా పనిచేయబోతుంది. దేవుని నాన్న యశ్వంత్ మైక్ అంది. వింటున్నారా? చెప్పండి, నా ఒంటరితనము నా ప్రణాళికని దేవుడు నాకు చూపిస్తాడు. నా ఒంటరితనమే నా దీవెనకి కారణం. చెప్పాలి మనస్ఫూర్తిగా, నా ఒంటరితనమే నా ఆశీర్వాదానికి మెట్టు, నా ఒంటరితనమే నా బలము, నా ఒంటరితనమే నా అంతరంగాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుతాను. చెప్పట్లే ఎవరు కొంతమంది. చూద్దాం ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం. నువ్వు ఒంటరిగా ప్రార్థించాలన్నా మనస్ఫూర్తిగా దేవునితో నిజమైన ప్రార్థన రావాలంటే యాకోబు ఒంటరితనంలోనేగా నిజమైన ప్రార్థన చేసింది. హన్నా హన్నా ఒంటరితనంలోనేగా నిజమైన ప్రార్థన చేసింది. చెప్పాలా? వస్తుందా లేకపోతే ప్రార్థన? ఎవరికేదో నాయన చర్చికి వెళ్తున్నా స్తోత్రం అయిపోయా, అది ప్రార్థన. అయ్యా నన్ను కాపాడు స్తోత్రం, అది ప్రార్థన. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించారు. దేవుడు ఆత్మ కనుక ఎలా ప్రార్థించాలి? ఆత్మతో ప్రార్థించాలి. నేను ఆత్మతో పాడుదును, ఆత్మలో ప్రార్థించుదును, ఆత్మలో స్తుతించుదును.
దీనిలోకి నువ్వు రావాలంటే ఎక్కడ తీసుకెళ్తాడు? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చూడు ఇక్కడ ముప్పై ఏడో కీర్తన, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము పదకొండు పద్నాలుగు.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించుచున్నవి
నరపుత్రుడా, ఈ ఇజ్రాయెల్ అందరినీ
సూచించుచున్నవి.
చూడండి, ఇజ్రాయెల్ అందరినీ చూడండి, ఎండిపోయిన ఎముకలు, ఎండిపోయిన ఎముకలు, ఎండిపోయిన డ్రై బోన్స్. నీ జీవితం ఎండిపోయింది, ఎండిపోయింది. ఎవరికి సాదృశ్యం చూపిస్తున్నాడు? ఇజ్రాయేలీలకి.
వారు మన ఎముకలు ఎండిపోయెను,
మన ఎముకలు ఎండిపోయి రెండోది ఏమనుకుంటున్నారు?
మన ఆశ విఫలమాయెను
ఆశ.
విఫలమాయెను
అంటే నీ లైఫ్ అయిపోయింది, ఇక నువ్వు బయటికి రాలేవు అనుకుంటున్నావు. నువ్వు ఎండిపోయిన స్థితి, ఇక చిగిరింపజేసే విధానమే లేదు. ఆశ అడియాసమైపోయింది. ఏమనుకుంటున్నారు? ఆశ
ఆశ విఫలమాయెను.
అయిపోయింది, ఇక నీకు సోర్స్ లేని లేదు, ఇక బయటకు వస్తానన్నా.
మనము నాశనమైపోతిమి
మనము నాశనమైపోతుంది, అయిపోయింది, ఇక మనం బయటికి రానే రాము అని ఎవరు అనుకుంటున్నారు? చెప్పు, చదువు నాన్న.
మనము నాశనమైపోతిమి అని అనుకు అనుకొనుచున్నారు.
అందరు ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇక మీ కష్టాలు, బాధలు, శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు, వేదనలు, శత్రువులు మీ కళ్ళ ముందు ఉంటే మీరేమనుకుంటారు? ఇక నేను జయించలేనేమో, నా బ్రతుకు మారదేమో, నా బ్రతుకు జీవంలోకి రాదేమో, ఆశ విఫలమైపోయిందేమో, ఎండిపోయిన స్థితి, ఇక నాకు ఇక నేను బయటికి రాను, సమూలంగా టోటల్గా నాశనం అయిపోయా అని నువ్వు అనుకుంటున్నావు. ఎవరు అనుకుంటున్నారు? ఇది ప్రతి మనిషి అనుకుంటున్నాడు. అవునా కాదా? ఉన్న సమస్యలు ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ చెప్పాలంటే? మనుషులు ఎలా ఉన్నారు? సింహాల్లాగా, నాగుపాములాగా, విష సర్పాల్లాగా లేస్తున్నారు నీ మీద. ఇక నేను జయించలేను అని నువ్వు ఫిక్స్ అయిపోతావు. నీ ఆర్థిక ఇబ్బందులు చూస్తే ఇక అయిపోయింది, డ్రై బోన్స్, డ్రై అయిపోయింది. ఊరికెళ్ళి ప్రేయర్ చేస్తారు అంతే, ఎక్కలేదు. ఏవో ఒక రాయి అయితే పుట్టుకి ఎవరు దీవిస్తాడో లేదో చెయ్యొచ్చు, maybe may God bless you అంటారు. మే గాడ్ ఎందుకు బ్లెస్ అన్న? మే గాడ్ చెయ్యొచ్చు, గాడ్ బ్లెస్ you వేరు, మే గాడ్ ఉన్నారా? ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలోకి వెళ్ళావు, నువ్వు అనుకుంటున్నావు, ఏ సహోదరుడా సహోదరి, ఎండిపోయిన స్థితి అనుకుంటున్నావు, ఆశ విఫలమైపోయింది అనుకుంటున్నావు, అంత నేను నాశనం అయిపోయింది నా జీవితం, నేను బయటికి రానని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు చెప్తున్నాడా?
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనము,
ఇట్లనుము ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా ప్రజలారా,
నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను.
ఆగండి. ఏమైపోయారు ఇప్పుడు జనం అందరూ? చచ్చిపోయారు, ఇక అయిపోయింది, సమాధిలోకి వెళ్ళిపోయారు.
ఆర్థిక ఇబ్బందులు అనే సమాధిలోకి వెళ్ళిపోయారు, రోగాలనే సమాధిలోకి వెళ్ళిపోయారు, సమస్యలైనటువంటి కుటుంబ సమస్యలు, దయ్యపు శక్తులు టోటల్గా అటాచ్ చేసి నేను సమాధిలోకి వెళ్ళిపోయా. సమాధి చచ్చిపోయిన బ్రతుకు. సమాధి అంటే ఏంటి? చచ్చిపోయిన స్థితి. అయితే నువ్వు అనుకున్నావు సమాధిలో ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు, ఎండిపోయిన జీవితం నువ్వు అనుకుంటున్నావు, ఆశ విఫలమైపోయిందని నువ్వు అనుకుంటున్నావు, పూర్తిగా నేను నాశనం అయిపోయి అనుకున్నావు. కానీ అది నీ మాట, నా మాట విను. నీ ఉన్నటువంటి ఆ సమాధిని నేను తెరుస్తా.
తెరిచెదను.
చూడండి, బాగా వినండి. ఎన్ని సమస్యలు ఉన్నా ఈ రెండు మాటలు వినండి దయచేసి. ఈ ఈ అర్ధగంట ఈ మాటలు వినండి చాలు. నీకు ఎన్ని సమస్యలున్నా నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. డెఫినెట్గా నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, బాధలు వస్తాయి. నీ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎప్పుడు ఇస్తావు అంటారు, మెసేజ్లు పెడతారు, ఎప్పుడు ఇస్తావు అంటారు. వస్తుంది. వాళ్ళ ద్వారా ఎంత అవమానం రాని నిందలు వస్తూ ఉంటాయి. ఇక అయిపోయింది నా బ్రతుకు, ఇక సోర్స్ లేదు, ఇరవై నాలుగు గంటలు ఈ పదులు ఇరవైలతో నేనేం చేయలేను. నో నో నో, నువ్వున్న సమాధి నేను తెరుస్తా. నీ మాట వేరు, నా మాట వేరు. వింటున్నారా? నీ మాట వేరు. నువ్వు అనుకుంటున్నావు ఎండిపోయిన స్థితి అని, నువ్వు అనుకుంటావు ఆశ భంగం అయిపోయిందని, నువ్వు అనుకుంటావు ఇక నాశనం అయిపోయాను అని అనుకుంటావు. కానీ నువ్వు ఉన్న సమాధిని నేను తెరుస్తా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు. ఆ
మీరున్న సమాధులను నేను తెరిచెదను.
తెరిచేదను,
సమాధులలో నుండి మిమ్మును
సమాధిలో నుండి మిమ్మలను బయటికి రప్పించి
బయటికి రప్పించి ఇజ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చేదను.
ఇజ్రాయెల్ దేశంలోనికి హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు నామములో ఎండిపోయినటువంటి నీ స్థితి, ఆశ విఫలమైన స్థితి, ఇక నాశనమయమైపోయినటువంటి స్థితి నుంచి దేవాది దేవుడు ఇప్పుడే యేసుక్రీస్తు మీ సమాధులు తెరుచును గాక.
తోడుకొని వచ్చేదను.
యేసుక్రీస్తు సమాధిలోంచి మిమ్మల్ని బయటికి తీయును గాక. ఇజ్రాయేలు జనాంగంలో సజీవులైన మరణము లేని ఆ కుటుంబంలో మనం అందరము నాటబడుదుము గాక. ఆమేన్. విశ్వాసించిన వారందరికీ ఈ అద్భుతాలు జరుగును గాక.
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులలోనున్న మిమ్మును బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు
యెహోవానైనాను మీరు హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నిన్ను సమాధిని తెరిచి నిన్ను బయటికి తీయబోతున్నాడు.
తెలుసుకొందురు.
నువ్వు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటికి తీయబోతున్నాడు. నీవు పడుతున్న వేదన, కష్టము, కన్నీరు, బాధ, ఇబ్బందులు, శత్రువులు, అవమానాలు, నిందలు అనేటువంటి సమాధులలో ఉన్నావో ఆ సమాధులను తెరుస్తా. అట్ the same time నిన్ను బయటికి తీస్తా, దానిలో నుంచి నిన్ను సజీవుడిగా నిలబెడతా, అప్పిచ్చే హస్తంగా నిన్ను పెడతా, సజీవంగా పెడతా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమంది నమ్ముతున్నారు? చూద్దాం.
మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసెదను.
ఆగండి. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ నీలో పెడతా.
ఉంచి
ఏం చెప్తున్నాడు? ఆత్మ ఏం చేస్తుంది? మనిషిని జీవింపజేస్తుంది. ఆత్మ ఏం చేస్తుంది? మనిషిని జీవింపజేసే ఆత్మను నీలో పెడతా. ఆల్రెడీ పెట్టేశాడు మనలోనే.
ఇప్పుడు నువ్వు బయటకు వచ్చావా లేదా? ఎంతమంది నమ్ముతున్నారు?